కేంద్రమంత్రి pemmasani chandrashekhar అధ్యక్షతన సీఆర్డీఏ కార్యకలాపాలపై జరిగిన సమీక్షా సమావేశంలో రాజధాని నిర్మాణ పనులతో పాటు రైతు సమస్యలపై పరిష్కారంపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశానికి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి Narayana, Tadikonda M L A Shravan Shravan Kumar, C R D A commissioner Kannababu హాజరయ్యారు. రైతు సమస్యల పరిష్కార చర్యలపై పురోగతిపై దృష్టి సారించిన కేంద్రమంత్రి పెమ్మసాని జరీబు భూముల సమస్యపై ఒక నెల సమయం అడిగినట్లు వెల్లడించారు. నెల నేల స్వభావంపై పరీక్షలు నిర్వహించిన తరువాత ఈ విషయంపై నిర్ణయం తీసుకుంటామన్నారు. undavalli layout అభివృద్ధి ప్రారంభమైందని, లంక భూముల సమస్య కూడా పరిష్కారమైందని తెలిపారు. ప్రస్తుతం ఏడు వేల ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ పెండింగ్లో ఉన్నందున భూ సమీకరణ చేయని భూముల్లో ఫ్లాట్లు పొందిన వారి సమస్య కూడా పెండింగ్లో ఉందని పేర్కొన్నారు. అక్కడ రైతులతో మాట్లాడిన తరువాత భూసేకరణకు వెళ్తామని స్పష్టం చేశారు.
నూట పదహారు స్ట్రక్చర్లు పోతాయి అని ఇస్తే వీళ్ళు ప్లస్ నాలుగు టెంపుల్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఆల్టర్నేట్ చేయమన్నారు. ఆల్టర్నేట్ చేసినప్పుడు నూట నలభై ఎనిమిది స్ట్రక్చర్స్ పోతా ఉన్నాయి, ఒక టెంపుల్ పోతా ఉంది. ఈ రెండు ఆప్షన్స్లో ఆప్షన్ వన్ ఎమ్మెల్యే గారు పిక్ చేసుకున్నారు. ఎందుకంటే టెంపుల్స్కి వేరే లొకేషన్ కనుక మనం ఇస్తే ఆప్షన్ వన్తో వెళ్దాం అన్నారు. దానికి ఒక క్లారిటీ వచ్చింది. తర్వాత ఎమ్మెల్యే గారు విలేజ్లో కూడా ఒకసారి మాట్లాడతారు ఆ విషయం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే ల్యాండ్ ఎక్విజిషన్ కేసెస్ ఎన్నైతే ఉన్నాయో మొత్తం నలభై ఏడు కేసులు ఉంటే దాదాపుగా ఇక ఎనిమిదే ఉన్నాయి, మిగిలిన అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ఒక రెండు రోజుల్లో ఒక పది కేసులకి ఏదో వస్తుంది, ఇంకొక ఎనిమిది కేసులు ఉన్నాయి, అది కూడా నెక్స్ట్ వీక్ క్లియర్ అవుతుంది. అయిపోయిన వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ దాని మీద ముందుకెళ్తాం. రెండు వేల ఐదు వందల ఎకరాలు ఏదైతే ఉన్నాయో మళ్ళీ రీ రిజిస్టర్ చేయలేరు సిఆర్డిఏ. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ మీకున్న వాస్తు ప్రకారం మీరు ఆల్రెడీ అమ్ముకున్నారు, అది రేటు తక్కువ అమ్ముకున్నారు ఎక్కువ అమ్ముకున్నారు ఏదో ఉంటుంది. ఇలా మార్చుకుంటా పోతే ఎక్కడ వరకు మనకి ఎండ్ ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరికి సేల్ ఆఫ్టర్ సేల్ మనం ఇవ్వలేం కాబట్టి ఓన్లీ ఒరిజినల్ రైతుకు మాత్రమే వాస్తు కానీ లేకపోతే రోడ్డు సోలు కానీ అప్లై అవుతుంది. కాబట్టి ప్లాట్స్ కొన్నవాళ్ళు మాకు రోడ్డు సోలు కానీ అది ఉందంటే మాత్రం అది సిఆర్డిఏ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మీరు దయచేసి ఆ విషయంలో రావద్దు. త్రీ ల్యాండ్స్ మీద నూట ఎనభై ఎకరాలు ఇష్యూ ఉంటే మనం వన్ మంత్ టైం అడిగాం. వన్ మంత్ టైం ఇది ఆల్రెడీ అంతా వర్క్ చాలా వరకు అయిపోయింది. మల్టిపుల్ మెంబర్స్ వెళ్ళి సర్వేలు అన్నీ చేశారు. ఇప్పుడు సైంటిఫిక్గా కూడా ఒక కమిటీని వేసి soil testing, water depth level assess చేసి ఎక్కడా యాంబిగ్యూటీ లేకుండా సెకండ్ సెట్ తీసుకుంటున్నాము. అది తీసుకొని మేము వన్ మంత్ టైం అడిగాం, ఇప్పుడు టూ వీక్స్ అయింది. ఇంకో టూ వీక్స్లో దానికి కూడా ఒక ఒక కమిటీని ఫామ్ చేసి దాన్ని క్లియర్ చేసుకొస్తాం. అది కూడా అదేవిధంగా గ్రామ కంటాలది కూడా ఇవన్నీ పది సంవత్సరాల నుంచి ఉన్నాయి కాబట్టి గ్రామ కంటాలన్నింటిలో కూడా పది సెంట్లు లోపు ఉన్న వాటిని కూడా వెరిఫై చేయాలంటే ఆరు వేల ఎకరాలు వస్తూ ఉంది, ప్రాబ్లం అయ్యేటట్టుంది. పదివేల పది సెంట్లు లోపు ఉన్న వాటికి పెద్ద ఇష్యూస్ లేవన్నారు కాబట్టి పది సెంట్లు పైన ఉన్న వాటికి తీసుకుంటే దాదాపు పదహారు వందల ఎకరాలు వస్తూ ఉంది. కేవలం వాటి వరకే వెరిఫై చేసి ఆర్ వన్ జోన్లో ఎక్కడన్నా ఇష్యూస్ ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేయాలనే దాని మీద డిస్కస్ చేసాం. అది కూడా యాక్షన్ టీమ్ స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ కేసులన్నీ ఇప్పుడు ఈ వారంలో అయిపోతాయి. అయిపోయిన వంట తర్వాత ఇరవయో తారీఖు నుంచి ఈ మంత్ ఎండింగ్ వరకు లోకల్ ఎమ్మెల్యే గారు, నారాయణ గారు, మేము మల్టిపుల్ టైమ్స్ ల్యాండ్ ఎక్కు ఎవరైతే ఇవ్వని రెండు వేల నాలుగు మంది ఉన్నారో వాళ్ళందరితోటి మీటింగ్స్ కూర్చొని, చేయకపోతే జనవరి ఫస్ట్ వీక్లో ల్యాండ్ ఎక్విజిషన్ నోటీస్కి వెళ్తాం. అది ఒకటి.
పదిహేను రోజులకు రోజు కూర్చొని దీని మీద డిస్కస్ చేస్తున్నాం, అటు రైతులతోనూ అటు అధికారులతోనూ. అయితే ఇక్కడున్న సమస్యలు మేజర్గా గ్రామ కంఠం ఒకటి, జరీబ్ నాన్ జరీబ్ ఒకటి, రోడ్ హిట్, ల్యాండ్ ఉన్న ఏరియాలో ప్లాట్ అలాట్ చేయటం ఒకటి, అసైన్మెంట్ ల్యాండ్స్. ఇందులో యాక్చువల్గా తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్లాట్లలో ల్యాండ్ అక్విజిషన్లో పడ్డాయి. ప్లాట్లు అలాట్ చేసినప్పుడు రైతులకి తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్లాట్లు ల్యాండ్ అక్విజిషన్, అంటే ఎవరైతే భూమి ఇవ్వలేదో వాళ్ళ దాంట్లో పడ్డాయి. వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తే మొత్తం ఏడు వందల మంది ఫార్మర్స్, తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్లాట్లు ఏడు వందల మంది ఫార్మర్స్. దాంట్లో ఒక మూడు వందల మంది మూడు వందల మూడు మంది ఫోన్ ఎత్తలేదు, మూడు వందల తొంభై ఏడు మంది ఫోన్లు ఎత్తి మాట్లాడారు. వాళ్ళని అడిగాం, అంటే ఆ ల్యాండ్ అక్విజిషన్ అయిన దాకా వెయిట్ చేస్తారా రిజిస్ట్రేషన్కి, లేదంటే మీ ప్లాట్ మార్చమంటారని. మూడు వందల తొంభై ఏడులో రెండు వందల డెబ్బై నాలుగు మంది ల్యాండ్ అక్విజిషన్ దాకా వెయిట్ చేస్తాము, ఆ తర్వాత రిజిస్టర్ చేసుకుంటాం, మాకు ఆ ప్లాట్ సూటబుల్గా ఉందని చెప్ప అంటే అరవై తొమ్మిది పర్సెంట్ వాళ్ళు వెయిట్ చేయడానికి విల్లింగ్ చూపించారు. ఆల్టర్నేట్ మార్చుకుంటామని ఒక ముప్పై ఏడు మంది యాక్చువల్గా చెప్పారు కేవలం, అది నైన్ పర్సెంట్. తర్వాత ఏ విషయం ఆలోచించుకొని చెప్తామని ఒక నలభై ఆరు మంది అంటే ఇరవై రెండు పర్సెంట్ చెప్పారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళు వెయిట్ చేస్తే దాని మీద కూడా ల్యాండ్ అక్విజిషన్ అలాంటి ఆ రైతు సోదరులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ల్యాండ్ పూలింగ్కి రమ్మని. రానప్పుడు ల్యాండ్ అక్విజిషన్ అవి తీసుకుని మీకు ఇవ్వటం జరుగుతుందని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా జరీబు, రోడ్డు హిట్, వీటి గ్రామ కంఠం వీటికి సంబంధించి ఏదైతే అధికారులకు యాక్చువల్గా కమిటీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో డిఫరెంట్ రీజన్స్ ఉండి ఎన్ఆర్ఐస్ ఉన్నారు విదేశాల్లో, మేము ఇండియా వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటామని ఒక నాలుగు వందల ముప్పై ఆరు. ఈ బ్యాలెన్స్ యాజ్ టీజ్గా రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి ఉండేది ఈ ఏడు వేల చెల్లల్లో ఒక వెయ్యిన్ని ఆరు వందల తొంభై ఏడు. అంటే ఎటువంటి ఇష్యూస్ లేకుండా విదేశాల్లో ఉండటం కావచ్చు. ఎఫ్ఎస్ఐకి సంబంధించి డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ యొక్క ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసాము. ఎఫ్ఎస్ఐ కొంత పెంచమని రైతులు అడిగారు, ముఖ్యమంత్రి గారిని అడగటం, ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద స్టడీ చేయమన్నారు. దాని మీద ఒక కమిటీ వేసాం. ఆ కమిటీ రిపోర్ట్ రాగానే దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది. ఆర్ ఫైవ్ జోన్కి సంబంధించి కూడా దాని కోర్టులో ఉంది, దాన్ని విత్డ్రా చేయడానికి ఏజీ గారితో మాట్లాడాము. దానికి కూడా మున్సిపాలిటీ వాళ్ళు యాక్చువల్గా ఫాలోఅప్ చేస్తున్నారు. అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించి అది కూడా కోర్టు పరీక్షలో ఉండటం వల్ల దాని కోర్టు కేసు కూడా విత్డ్రా చేసి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.